కాకినాడ జిల్లా తునిపట్నంలో ఇసుకలపేట వద్ద 70 లక్షలతో అభివృద్ధి పనులు చేపట్టారు. ఈ నేపథ్యంలో పనులను మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందర్ పర్యవేక్షించారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య ఆదేశాలతో పనులు చేస్తున్నారు. బరియల్ గ్రౌండ్కు వచ్చే వారికి అన్ని వసతులు కల్పిస్తామని చైర్పర్సన్ భువనేశ్వర్ తెలిపారు.
నమస్కారం అండి. మన తుని శాసనసభ్యురాలు మరియు ప్రభుత్వ విప్ యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఆమె సహకారంతో బరియల్ గ్రౌండ్ తునిలో ఎన్నో సంవత్సరాలుగా బరియల్ గ్రౌండ్ ఎవరూ పట్టించుకోకుండా అతలాకుతలంగా ఉంది. అటువంటి బరియల్ గ్రౌండ్ని మన ఎమ్మెల్యే గారి ఆదర్శాలతో, ఆమె యొక్క సహాయ సహకారాలతో అది మొదలుపెట్టడం జరిగిందండి. ఆ బరియల్ గ్రౌండ్ మనకి కౌడా గ్రాంట్ నుంచి 70 లక్షలు ఖర్చు పెట్టి ఆ బరియల్ గ్రౌండ్ మొత్తం అన్ని విధాలా అందరికీ అనుకూలంగా ఉండేటట్టుగా, అక్కడ కర్మకాండలు చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అక్కడ రోడ్డు వేయడం ఒకటి, అక్కడ పైపులు ఒకటి లేవండి, పైపులు ఒకటి, నెక్స్ట్ బాత్రూమ్స్ లేవండి. ఆ బాత్రూమ్స్, ప్రహారీ, ఆ ప్రహారీ కూడా ఇదివరకు గతంలో ప్రహారీ ఉంది, కాకపోతే హుదూద్ తుఫాన్ టైంలో అదంతా పడిపోవడం జరిగింది. రాబోయే ఏదన్నా ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏమైనా జరగడానికి అవకాశం లేకుండా కూడా ఆ ప్రహారీని చాలా లోతు తవ్వించి చాలా ఎక్కువగా కట్టడం జరిగింది. పొరపాటున ఫ్యూచర్లో కూడా ఎటువంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల కూడా అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా ప్రహారీ చుట్టూ కట్టించడం జరిగింది. తర్వాత అక్కడ ఒక శివుడి విగ్రహం కూడా పెట్టుకొని కొన్ని బెంచెస్ కూడా.